యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కొప్పాక వాస్తవ్యులు ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం. రేపటి నుండి మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు లేరు. ఈ రానున్న 20 దినాలు ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రత్యేక సమయంలో ఆదివారం మిమ్మల్ని ఆరాధిస్తున్నాం, మీ నామాన్ని మహిమపరుస్తున్నాం. అలనాడు లేవీయులు, యాజకులు ఇశ్రాయేలు ప్రజలను మీ యొద్దకు నడిపించి ఆరాధింపజేశారు. ఈ దినం మా ప్రేక్షకులను మీ యొద్దకు తీసుకొస్తున్నాం, కలిసి ఆరాధిస్తున్నాం, అంగీకరించండి. కొప్పాక వాస్తవ్యులు సహాయకులుగా నిలిచారు. మీ దీన సేవకురాలను దీవించండి, ఆమె భర్తను ఆశీర్వదించండి. మీరిచ్చినటువంటి నాయన గర్భము కొరకు వందనాలు. సహోదరుని దీవించండి, సుఖకాన్పు కొరకు సిద్ధపరచండి. ప్రభు, ఈ సమయంలో మా ప్రేక్షకులు రక్షించబడాలని మరోసారి ప్రార్థిస్తూ జవాబిమ్మని, వాక్యము చేత మమ్మల్ని ఆదరించమని యేసు ప్రభువు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం 77వ సంకీర్తన 14వ వచనం నుండి వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. గత 2 దినాలు 77వ సంకీర్తననే ధ్యానం చేశాం. ఆసాపు 23 పర్యాయాలు దేవుని గూర్చినటువంటి విషయాలు మాట్లాడుతూ తాను ఖచ్చితంగా ఉన్నట్లుగా మాట్లాడే ప్రయత్నం చేశాడు.
దేవుణ్ణి అనుమానించే స్థితిలో అతని ప్రవర్తన సాగింది. కానీ అతడు ఆ స్థితిలో దేవుని వాక్యాన్ని ధ్యానించాడు. అతని యొక్క అనుమానాలు పటాపంచలయ్యాయి. దేవుడెవరో అతను అర్థం చేసుకోగలిగాడు. ఈ రాత్రి వాక్య ధ్యానంలో ఆయన తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు అనే సందేశం ఇందులో ఇస్తూ వచ్చాడు. చదువుకుందాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జలములలో నీ శక్తి నీవు ప్రత్యక్షపరుచుకుని ఉన్నావు. ఆశ్చర్య క్రియలు జరిగించు దేవుడవు నీవే. నీవే అంటే నీవు మాత్రమే, నీవు ఒక్కడవే అనే అర్థాన్ని ఇస్తోంది. ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు. దేవుడు అన్నప్పుడు నీవే అన్నాడు వెంటనే, ఒక్కడే. దేవుడు ఒక్కడే, ఆయనను పోలినవాడు మరొకడు లేడు. ఆయన ఆశ్చర్యక్రియలు జరిగించేటువంటి వాడు. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అనేటువంటి పేర్లు ఇవ్వబడ్డాయి. ఆశ్చర్యాలు చేస్తాడు కనుక ఆశ్చర్యకరుడు. బైబిల్ గ్రంథంలో ఏమేమి ఆశ్చర్య కార్యాలు చేశాడో 70వ సంకీర్తనలో ఇదే ఆసాపు రాస్తూ వచ్చాడు. ఇదే ఆసాపు గారు 70వ సంకీర్తనలో వ్రాస్తూ వచ్చాడు. కొన్ని నేను జ్ఞాపకం చేస్తాను. 13వ వచనంలో అంటాడు, సముద్రాన్ని పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించాడు, నీటిని రాశిగా నిలిపాడు. నీరు నిలబడటం ఏమిటి? నీరు రాశిగా నిలబడింది. నీరు రాశిగా నిలబడింది, ఐస్ క్యూబ్స్గా కాదు. నీరు కారిపోతుంది. మీరు ఒక గోడ మీద నీరు పోస్తే క్రిందకు జారిపోతుంది. నీటి యొక్క లక్షణం జారిపోవటం. కానీ రాశిగా నిలబడటం ఏమిటి? రాశిగా నిలబడేది ఘన పదార్థం, నీరు ద్రవ పదార్థం. ద్రవ పదార్థం ఘన పదార్థంగా ఎట్లా నిలబడింది? అదే ఇక్కడ ఆశ్చర్యక్రియ. ఐస్ క్యూబ్స్ నిలబడతాయి, అవి ఘన పదార్థం కాబట్టి నిలబడుతుంది. మరి నీటిని రాశిగా నిలిపింది ఎట్లా? నీరు నీరుగానే ఉంది, కానీ రాశిగా నిలబడింది. ఇదే ఆశ్చర్యక్రియ. అర్థమవుతుందా? ఇది నిజంగా ఆశ్చర్యక్రియ. అంతేకాదు, మరొక ఉదాహరణ నీటిని గురించే నేను చెబుతాను. యెహోషువ నాయకత్వంలో కనాను ప్రవేశానికి సిద్ధపడుతున్నటువంటి ఇశ్రాయేలీయులకు దేవుడు సెలవిచ్చాడు. ఆరిన నేలన యొర్దాను దాటమన్నాడు. యొర్దాను ఎగువ భాగం నుండి దిగువ భాగానికి ప్రవహిస్తోంది.
నీరు పళ్ళమెరుగును అనే సత్యం మనం అందరికీ తెలుసును. నీరు పళ్ళమెరుగును, నిజము దేవుడు ఎరుగును. కనుక నీరు పల్లానికి వెళ్ళిపోతుంది. కానీ యెహోషువ ఆజ్ఞ ప్రకారం మందసం పెట్టి మోస్తున్నటువంటి యాజకులు తమ పాదాలు యొర్దాను నీట ఉంచగానే నీరు ఎగువన నిలిచిపోవటం ప్రారంభించింది. ఇది విచిత్రం కదూ. నీరు పళ్ళమెరగాలి, కానీ నీరు ఎగువన నిలిచి రాశిగా పేరుకొని పోవటం ప్రారంభించింది తప్ప దిగువకు పారటం నిలిచిపోయింది. ఆశ్చర్యకరుడైన దేవుడు బండలు చీల్చాడు, సముద్రమంత సమృద్ధిగా త్రాగుటకు విస్తారమైన నీళ్లు ఇచ్చాడు. సముద్రము సమృద్ధి కొరకు పోల్చాడు, ఆ నీరు మంచి నీరుగా చెప్పబడినది. ఆకాశము నుండి ఆయన మన్నాను కురిపించాడు. అంతరిక్ష ద్వారాలు తెరిచి ఆహారమునకై వారి మీద మన్నాను కురిపించాడు. దేవదూతల ఆహారం మనుషులు భుజించారు. మాంసం కొరకు వారు అరులు చాచినప్పుడు మాంసము కొరకు పిట్టలను వారి ఎదుటకు విస్తారముగా రెక్కలు గల పిట్టలను రప్పించాడు. ఇలాగన ఆశ్చర్య కార్యములు చేస్తూ దేవుడు వారిని నడిపించాడు. అందుకే ఆసాపు దేవుని గురించి ధ్యానం చేస్తున్నప్పుడు, నీవే దేవుడవు, నీవే దేవా ఆశ్చర్యక్రియలను జరిగించేవాడవు అని సాక్ష్యమిస్తున్నాడు. ఇది క్రీస్తు పూర్వము 1450 సంవత్సరాల అప్పటి చరిత్ర ఇప్పుడు ఆసాపు జ్ఞాపకం చేశాడు 78వ కీర్తనలో. మరి 21వ శతాబ్దంలో క్రీస్తు శకం ఇప్పుడు మనం జీవిస్తున్నాం. 21వ శతాబ్దంలో ఇప్పటికీ ఆశ్చర్యకరుడా? అవును, ఇప్పటికీ ఆశ్చర్యకరుడే. ఆయన చేసేటువంటి అనేకమైనటువంటి అద్భుతాలు అనేకుల జీవితాలను మార్చాయి. అనేక మంది యొక్క జీవితాల్లో దేవుని కార్యాలు ప్రస్ఫుటంగా అర్థమయ్యేటట్లుగా అనుగ్రహించబడ్డాయి. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, సోదరుడా సోదరి, ఆనాడే కాదు ఈనాడు కూడా పరిపూర్ణమైన శక్తి కలిగిన దేవుడు తన కార్యాలను జరిగిస్తున్నాడు. జనములలో నీ శక్తి నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు, ప్రత్యక్షపరచుకున్నావు. God revealed himself. దేవుడు తనను తాను, తన శక్తిని తాను ప్రత్యక్షపరిచాడు. దేవుణ్ణి ఎవరు ఎన్నడూ కూడా ఎప్పుడు ఎరుగలేరు, ఆయన తనను తాను ప్రత్యక్షం చేసుకుంటే తప్ప.
అర్థమవుతుందా? కనుక మనుషులు తమ భక్తి చేత, తమ ప్రార్థన చేత దేవుణ్ణి ప్రత్యక్షమయ్యేట్టు చేసుకోలేరు. God is not in the hands of the people. ప్రజల చేతుల్లో లేడు దేవుడు. దేవుడు తాను ప్రత్యక్షం కావాలనుకున్నప్పుడు ప్రత్యక్షం అవుతాడు. ఆయన శక్తిని ఎవరికి ప్రత్యక్షపరచాలని అనుకుంటాడో వారికి ప్రత్యక్షపరుస్తాడు. ఆయన యొక్క అపారమైన శక్తి బైబిల్ గ్రంథం అంతా వివిధ సమయాల్లో ఆయన ప్రత్యక్షపరిచిన విధానం ఎక్స్ప్లెయిన్ చేయబడింది. తరువాత వచనం, నీ బాహుబలము వలన యాకోబు యోసేపుల సంతతి వారు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. నీవు విమోచించి ఉన్నావు. విమోచన, రిడెంప్షన్. బాహుబలము వలన విమోచన. జాగ్రత్తగా వినాలి. యాకోబు అన్నాడు, తర్వాత యోసేపు పేరు కూడా వ్రాశాడు. యాకోబు ప్రక్కన యోసేపు పేరు ఎందుకు రాశాడు? అర్థమవుతుందా? యోసేపు, యాకోబు తరువాత యోసేపు పేరు వ్రాయబడింది. కొంచెం జాగ్రత్తగా వినాలి, నేను మరలా చెప్తున్నాను. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు పేరు వచ్చింది. వింటున్నారా? యాకోబు తర్వాత రూబేను పేరు రావాలి. రూబేను పేరు రాలేదు, యోసేపు పేరు వచ్చింది. యోసేపు 11వ కుమారుడు. యాకోబుకు 12 మంది కుమారులలో 11వ వాడు యోసేపు. మరి యోసేపు పేరు ఎందుకు రాలేదు? యోసేపు పేరు మాత్రం ఎందుకు వచ్చింది? రూబేను పేరు ఎందుకు రాలేదు? రూబేను తన యొక్క జ్యేష్ఠత్వాన్ని తన పాపము చేత పోగొట్టుకున్నాడు. తన తండ్రి యొక్క పడకను అపవిత్రపరిచాడు. అందుచేత అతడు జ్యేష్ఠత్వం పోగొట్టుకున్నాడు. యోసేపు తండ్రి యొక్క దీవెనకు పాత్రుడయ్యాడు. యోసేపు తండ్రి తర్వాత జ్యేష్ఠ కుమారుడు తన సహోదరులకు చేయవలసిన బాధ్యతలు నిర్వర్తించిన వాడుగా ఐగుప్తులో మనకు కనిపిస్తున్నాడు. అర్థమవుతుందా? తండ్రి తర్వాత జ్యేష్ఠ కుమారుడికి ఎందుకు డబల్ పోర్షన్, జ్యేష్ఠత్వపు హక్కు ద్వారా double portion of the asset, రెట్టింపు ఆస్తి ఎందుకు ఇస్తారు తెలుసా? మిగిలిన వారికంటే కూడా తండ్రితో కలిసి కష్టపడి మిగతా సోదరులను పైకి తెచ్చినందుకు. ఇక్కడ యాకోబు తర్వాత యాకోబు యొక్క కుమారులను అందరినీ కూడా యోసేపే పోషించాడు, యోసేపే ఆదరించాడు, యోసేపే సంరక్షించాడు. అందుకే యోసేపుకు జ్యేష్ఠత్వం దక్కింది. అందుకే అన్నాడు ఇక్కడ యాకోబు యోసేపుల సంతతి వారందరినీ అన్నాడు. వాస్తవంగా యోసేపు సంతతి ఎవరు? మనష్షే, ఎఫ్రాయిములు ఇద్దరే కదా. కానీ యోసేపును జ్యేష్ఠునిగా ఎత్తి అతనిని ఆధిక్యతలో పెట్టి దేవుడు ఆ 12 గోత్రాలను గురించి మాట్లాడుతూ వచ్చాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యములో విలువలు ఎంత ఘనంగా ఉన్నాయో గమనించండి. దేవుని బాహుబలము వలన దేవుని ప్రజలను దేవుడు విమోచించి ఉన్నాడు. చూడండి, ఇక్కడ నీ బాహుబలము, నీ ప్రజలు, నీవిచ్చిన విమోచన, అన్ని నీ అనే పదం వాడుతున్నాడు. విమోచన దేవుడు మాత్రమే ఇవ్వగలిగినది. ఏ వ్యక్తి తన పాపము కొరకు తాను ప్రాయశ్చిత్తం చేసుకోలేడు. స్వయంగా ఏ మానవుడు తన పాపము నుండి తాను విముక్తుడు కాలేడు. పరిశుద్ధుడైన దేవుడు మాత్రమే విమోచన చేయగలుగుతాడు. 32వ సంకీర్తనలో కీర్తనాకారుడు దావీదు గారు మాట్లాడుతూ చెప్పిన మాట, తన పాపములకు పరిహారము నొందినవాడు, తన అతిక్రమములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ధన్యుడు అని రాస్తున్నాడు. ధన్యుడు, నొందినవాడు ధన్యుడు, చేసుకున్నవాడు కాదు. కనుక నా ప్రాయశ్చిత్తము దేవుడు చేసేది, ప్రాయశ్చిత్తము మనుషులు చేసేది కాదు, ప్రాయశ్చిత్తము జంతు బలితో జరిగేది కాదు. ప్రాయశ్చిత్తము పరిశుద్ధుడైన దేవుని యొక్క కుమారుడు క్రీస్తు రక్తము ద్వారా కలిగేటువంటిది. మార్కు 10:45 అంటున్నాడు. మార్కు సువార్త 10:45 చెబుతున్నాడు, నేను అనేకుల కొరకు విమోచన క్రయధనంగా నా ప్రాణాన్ని పెట్టడానికి వచ్చాను. విమోచన క్రయధనం, విమోచించాలి అనగా he need to pay the ransom money. ఆయన విమోచన ధనము చెల్లించవలసి ఉన్నది. ఆయన మాత్రమే విడిపించగలిగిన వాడు. యేసు తప్ప మనలను పాపము నుండి విడిపించగలిగిన వాడు మరొకడు లేనే లేడు. 16వ వచనం, దేవా జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను, అగాధ జలములు గజగజలాడెను. దేవా, దేవుని పిలుస్తున్నాడు. జలములు చూచెను, ఏమిటి ఇక్కడ జలాలు చూడటం ఏంటి? అగాధ జలాలు గజగజలాడటం ఏమిటి? జలములు దిగులు పడటం ఏమిటి? జలములు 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 అన్నప్పుడు తన ఒక కవిగా మాట్లాడుతున్నాడు. ఆసాపు ఒక వర్ణన తీసుకొస్తున్నాడు. దేవుని మాటకు జలాలు ప్రవహిస్తాయి. అర్థమవుతుందా? బండ బ్రదలు చేసినప్పుడు నీరు సముద్రం అంత విస్తారంగా ప్రవహించింది అన్నాడు. అంటే సముద్రం అంత ఏం ప్రవహించదు అక్కడ, కానీ సముద్రమంత సమృద్ధి అని అన్నాడు. అంటే అక్కడున్న వారికి కొదువ లేదు. ఎక్స్ప్లెయిన్ చేయటానికి ప్లెంటీ ఆఫ్ వాటర్ అన్నాడు. 20 లక్షల కాల్బలం, పశువులు, జంతువులు అన్నీ కూడా ఉన్నాయి. వాటన్నింటికీ సరిపడా కాదు, ఇంకా ఎక్కువగా, మరింత ఎక్కువగా నీటిని కృమ్మరించిన వాడు. జలాలు దిగులు పడతాయట. అంటే ఆయన ఆజ్ఞ ఇస్తే చాలు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. జలములను గురించి మాట్లాడుతూ ఆయన ఆజ్ఞకు గడగడలాడతాయి, ఆయన ఆజ్ఞకు దిగులు పడతాయి, జనాలు నిన్ను చూస్తాయి, జలాలు నిన్ను చూస్తాయి, నిన్ను చూశాయి.
జలములు నిన్ను చూశాయి అంటున్నాడు. అంటే ఒక దాసుడు యజమానుని చూస్తే ఏ విధంగా దిగులు చెందుతాడో, ఏ విధంగా గజగజలాడతాడో, నీరు అంతగా లోబడుతోంది. తన ఐడెంటిఫికేషన్ కవిత్వంగా చెబుతున్నాడు. నీరు అంతగా లోబడుతోంది. మేఘరాశులు నీళ్లు దిమ్మరిస్తాయి, అంతరిక్షం ఘోషిస్తుంది. నీ బాణములు నలుదిక్కులా పారాయి, నీ బాణములు నలుదిక్కులా పారెను. బాణాలు పారటం ఏంటండి అంటే డైరెక్షన్ నీవు ఏది నిర్దేశిస్తే అటు నీరు ప్రవహించింది, అది చెప్పాలనుకుంటున్నాడు. నీ బాణములు అంటే బాణము అంటే చిత్తమును సూచిస్తుంది. ఒక వ్యక్తి బాణాన్ని గురిపెట్టి వదిలినప్పుడు అతని మెదడు, అతని మస్తిష్కం ఏదైతే ఎయిమ్ చేసిందో అక్కడికి పోతుంది. కనుక నువ్వు ఎక్కడికి ఎయిమ్ చేస్తే అక్కడికి నీరు ప్రవహిస్తుంది. అర్థమవుతుందా? ఎండిన ఎడారులలో సెలయేర్లు ప్రవహింప చేయగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు మనకున్నాడు. ఎండిన ఎడారులలో, ఎడారిలో వర్షం కురిస్తే ఎంతండి, వెంటనే ఇంకిపోతుంది. కానీ ఎండిన ఎడారులో సెలయేర్లు కురిపించి ప్రవహింపజేయగలిగినటువంటి దేవుడు ఉన్నాడు. కనుక water, the control over the water, the control over the water, God has the control over the water. నీటిపైన ఆయనకు అధికారం ఉంది. మార్కు సువార్త 4వ అధ్యాయంలో ఆయన గద్దించగా సముద్రము మిక్కిలి నెమ్మళాయను. ఆయన గద్దించగా సముద్రము మిక్కిలి నెమ్మళమాయను. నెమ్మళమాయను అంటే చాలా సైలెంట్ అయిపోయింది, ఎప్పుడు ఉండేట్టుగా మారిపోయింది. ఆయన గద్దింపునకు నీరు లోబడుతుంది. ఆయన గద్దించగా నీరు పారిపోయింది, ఆరిన నేల ఏర్పడిపోయింది. ఆయన మాట్లాడగా పై నీరు క్రింద నీరుగా విడిపోయి ఆకాశ విశాలం ఏర్పడింది. అర్థమవుతుందా? కనుక ఆయన మాట్లాడగా సముద్రం ఇక లేదు, అంతే, మాయమైపోయినట్టే. సముద్రం ఇక లేదు అంటే లేదు, ఇక అంతే. గడగడలాడతాయి, దిగులు చెందుతాయి, వణుకుతాయి, ప్రవహిస్తాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? లోకం మీద సంపూర్ణ అధికారం కలిగినటువంటి దేవుడు, సృష్టి మీద సంపూర్ణ అధికారం కలిగిన దేవుడవు నీవే, నీవే దేవుడవు, నీవే ప్రభుడవు అని ఆసాపు మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను, మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను, భూమి వణికి కంపించెను. ఏమర్థమవుతోంది మీకు? సృష్టి ఆయన మాటకు లోబడుతోంది.
సోదరుడా సోదరి, సృష్టి ఆయన మాటకు లోబడుతుంది. ఆయన ఆజ్ఞ ఇవ్వగా గాడిద మాట్లాడింది మానవ భాషలో. ఆయన ఆజ్ఞ ఇవ్వగా పేతురు యొక్క వలలో 2 దోనెల చేపలు చిక్కుకున్నాయి వచ్చి. ఆయన ఆజ్ఞ ఇవ్వగా నీరు ద్రాక్షారసంగా మార్చబడింది. ఆయన ఆజ్ఞ ఇవ్వగా రొట్టెలు విరువగా విస్తరించి వేల మందికి ఆహారమైంది. ఆయన ఆజ్ఞ ఇవ్వగా దయ్యములు పారిపోయాయి. ఆయన ఆజ్ఞ ఇవ్వగా వ్యాధులు మాయమయ్యాయి. ఆయన ఆజ్ఞ ఇవ్వగా మరణము విడిచి వెళ్ళింది. ఆయన ఆజ్ఞ ఇవ్వగా భూమి వణికిపోతుంది. అర్థమవుతుందా? How powerful God is. దేవుడు ఎంత శక్తివంతుడు. అట్లాంటి గొప్ప దేవుడు ప్రేమ కలిగిన వాడై ప్రభువుగా మనకు దొరకటం మన యొక్క ధన్యత, మనం పొందిన దీవెన. మరలా చదువుతాను వచనం. నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను, మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను, భూమి వణికి కంపించెను. ఉరుముల ధ్వని అన్నప్పుడు ఆకాశం, సుడిగాలి, ఆకాశము, సుడిగాలి, మెరుపులు, లోకమంతా ప్రకాశం. సూర్యుడు లేకుండా కూడా ప్రకాశింపజేయగలిగినటువంటి దేవుడు అండి. సూర్యుడు లేకపోయినా వెలుగును రప్పించగలిగినటువంటి దేవుడు. అర్థం చేసుకుంటే ఎంత గొప్ప గొప్ప ప్రభువు మనకున్నాడు. ఈ రాత్రి వాక్యం ఉండిన సహోదరుడా సహోదరి, ఈ విశ్వము మనకు దేవుని గురించి సాక్ష్యం చెబుతోంది. ఈ విశ్వము మనకు దేవుని గురించి సాక్ష్యము చెబుతోంది. రోమాపత్రిక మొదటి అధ్యాయం, రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా నిత్యశక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచూ ఉన్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. సృష్టించబడిన వస్తువులను గూర్చి ఆలోచించిన ఎడల మనకేమని అర్థమవుతుంది? దేవుని యొక్క అదృశ్య లక్షణాలు బయటపడుతున్నాయి. కనుక who is the testimony for God? Who is the witness for God? The whole creation, సమస్త సృష్టి మనం పరిశీలన చేసినప్పుడు దేవుడున్నాడు అనేది అర్థమవుతుంది. ఎప్పుడు చెబుతాం కదా, ఇద్దరు శాస్త్రవేత్తలు స్నేహితులు ఉన్నారు. ఒక శాస్త్రవేత్త విశ్వాసి, మరొక శాస్త్రవేత్త నాస్తికుడు, దేవుడు లేడనేవాడు. విశ్వాసి అయిన శాస్త్రవేత్త నాస్తికునికి దేవుని పరిచయం చేయాలి అని ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అతడు నమ్ముతుండేవాడు కాడు. ఒక దినాన ఒక ఆలోచన వచ్చింది ఈ విశ్వాసి గారికి, శాస్త్రవేత్తకు. ఒక గ్లోబు తెచ్చి, అందమైన గ్లోబు తెచ్చి తన టేబుల్ మీద పెట్టాడు.
ఈ నాస్తికుడైన శాస్త్రవేత్త విశ్వాసి అయిన శాస్త్రవేత్త యొక్క కార్యాలయానికి వచ్చి గ్లోబు చూశాడు. చాలా అందంగా ఉంది, ఎవరు తెచ్చారు దీన్ని అని అడిగాడు. వెంటనే ఆ విశ్వాసి శాస్త్రవేత్త మాట్లాడుతున్నాడు, దానంతటా అదే వచ్చింది అన్నాడు. ఎవరు తేలేదు, దానంతటా అదే వచ్చి టేబుల్ మీద ఉంది అన్నాడు. ఏమి నేను వెర్రివాడినా, దానంతటా అదే వచ్చి టేబుల్ మీద ఎట్టుంటుంది అని అడిగాడు. ఆ విశ్వాసి అన్నాడు, ఓ నాస్తికుడు అయిన శాస్త్రవేత్త గారు, ఈ చిన్న గ్లోబ్ ఈ టేబుల్ మీదకి ఎవరు లేకుండా రాలేదని ఎరిగిన నీవు ఈ అనంత విశ్వము దానంతటే వచ్చిందని నువ్వు ఎందుకు భ్రమపడుతున్నావు అని అడిగితే సిగ్గుపడి తల వంచుకొని ప్రభువుని అంగీకరించాడు అతను. నేను మనవి చేస్తున్నాను, జగదుత్పత్తి మొదలుకొని సృజించబడినటువంటి వస్తువులను మనం పరిశీలించినప్పుడు దేవుడు ఉన్నాడు అనే సత్యం మనకు అర్థమవుతుంది. ఎంత గొప్ప ఆర్డర్ అండి! సైన్స్ ఎంత అభివృద్ధి చెందింది. ఈ సైన్స్ యొక్క ప్రిన్సిపల్స్ అన్నీ ఎక్కడి నుంచి తీసుకోబడ్డాయి? విశ్వములో జరుగుతున్న వాటి నుంచి కాదా? కాబట్టి దేవునికి సృష్టి లోబడుతోంది. సృష్టిలో భాగమైన మానవుడు లోబడటం లేదు. సృష్టిలో భాగమైన మానవుడు మాత్రం దేవునికి లోబడటం లేదు. మానవుడు తిరస్కరిస్తూనే ఉన్నాడు. నేలమట్టి నుండి చేయబడిన మానవుడు దేవునిపై నిందలు మోపుతున్నాడు, దేవుని తిరస్కరిస్తున్నాడు, దేవుని దూషిస్తున్నాడు, దేవునిపై తిరుగుబాటు చేస్తున్నాడు. కానీ భూమి దాన్ని ఫలమిస్తుంది. ఆకాశము వర్షించరాదని దేవుడు ఆజ్ఞయిస్తే ఆకాశం వర్షించటం మానేస్తుంది. భూమి ఫలమియ్యకూడదనంటే భూమి ఫలమీయటం ఆపేస్తుంది. గాలి నిలిచిపోవాలంటే గాలి నిలుస్తోంది. సముద్రం నెమ్మలవమంటే సముద్రం నెమ్మలమైంది. సూర్యుడు నిలిచిపో, చంద్రుడు నిలిచిపో అంటే సూర్యచంద్రులు నిలిచిపోతున్నారు. కానీ అల్పుడైన మానవుడు విర్రవీగుతున్నాడు. మానవుడు విర్రవీగుతున్నాడు, దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నాడు. ఈ రాత్రి వాక్యం వింటున్నారు కదా, మనమే పాటి వారం. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి ఆవిరి వంటి వారం మనం. ఎందుకు మనకు గర్వం? ఎందుకు మనకు అతిశయం? ఎందుకు మనకు అహంకారం? కళ్ళు తెరుచుకుని ప్రభువును చూడటం నేర్చుకుందా. నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలాలలో ఉండెను, నీ అడుగు జాడలు గుర్తింపబడక ఉండెను.
Human eye cannot see the God. దేవుణ్ణి చూడలేదు. ఆయన అడుగు జాడలు ఎవరు పట్టుకోలేరు. ఆయన మనతో ఉన్నాడనేది మన ఆత్మకు తెలుస్తుంది. క్రీస్తు మీలో ఉన్నాడో లేడో మీరే పరిశీలించి పరీక్షించి చూచుకోండి అన్నాడు పౌలు గారు. కనుక నీకే తెలుస్తుంది. ఒక గర్భవతికి మాత్రమే తెలుస్తుంది ఆమె గర్భంలో ఉన్న బిడ్డ, ఆ బిడ్డ యొక్క కదలికలు ఆ గర్భవతికి అర్థమవుతుంది. గర్భం లేని స్త్రీకి ఎలా అర్థమవుతుంది? అర్థం కాదు. కనుక విశ్వాసికి అర్థమవుతుంది దేవుడు తన యందు ఉన్నాడు, తన యందు చలిస్తున్నాడు, తాను ఆయన యందు చలిస్తున్నాడు, ఆయన కార్యాలు చేస్తున్నాడు, తనకు సహాయంగా ఉన్నాడు, తనకు తోడుగా ఉన్నాడు, తనకు ఆలోచనిస్తున్నాడు, తనను నడిపిస్తున్నాడు అనేటువంటి సత్యము విశ్వసించిన వాడికి అర్థమవుతుంది. పిలాతు ప్రభువుని అడిగాడు, సత్యం అంటే ఏమిటని. ప్రభు ఇచ్చిన జవాబు, నీవు సత్యమందుంటే, నీవు సత్యమందుంటే నీకు అర్థమయ్యేదన్నాడు. కనుక దేవుని ఎరగాలి అనగా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. ఇశ్రాయేలు ప్రజలను ఒక మందగా పోల్చాడు. మోషే అహరోనులు ఏ విధంగా వెళ్ళారట? వారికి కాపరులుగా ముందుగా నడిచారు. అర్థమవుతుంది? కాపరులుగా నడిచారు. మోషే అహరోనులు కాపరులుగా నడువగా, దేవుని పక్షంగా నిలిచి నడువగా ప్రజలు మందల వలె వారిని వెంబడించారు. మోషే పూర్తి బాధ్యత తీసుకున్నాడు. ఇశ్రాయేలీలను నడిపించే బాధ్యత మోషే తీసుకున్నాడు. అతనికి స్పోక్స్మెన్గా అహరోను వ్యవహరించాడు. మోషేకి నోటి బూరగా, మోషే తరపున మాట్లాడేటి స్పోక్స్మెన్గా, మాట చెప్పేవానిగా అహరోను పనిచేశాడు. వారిద్దరూ కూడా ఇశ్రాయేలీని నడిపించారు. Both are brothers. ఇద్దరు అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు. అహరోను అన్న, మోషే తమ్ముడు. అన్నదమ్ములు ఇద్దరు దేవుని పరిచర్యలో ఉన్నారు. అర్థమవుతుందా? అన్నదమ్ములు ఇద్దరు పరిచర్యలో ఉన్నారు. అమ్రాము యోకెబెదు అను వీరిద్దరి తల్లిదండ్రులు ధన్యులు. సహోదరి మిరియాము కూడా వారితో పాటు నడిచింది. The whole family, కుటుంబం అంతా కూడా దైవ సేవలో తరించారు వాళ్ళు. ఇలాంటి కుటుంబంగా మనం ఉండాలని మనకు ఆశ ఉంటుందా? కుటుంబం అంతా దేవుని పరిచర్యలో ఉండాలి, కుటుంబం అంతా సేవ చేయాలి, కుటుంబం అంతా ప్రభువులోకి అనేకులు నడిపించాలి అనే తపన, తృష్ణ ప్రతి కుటుంబానికి ఉండాలి. ఈ వచనాల ఆధారంగా మన యొక్క జీవితాలకు కావలసిన అనేకమైన హెచ్చరికలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. సోదరుడా సోదరి, మోషే అహరోనులను దేవుడు ఎన్నుకున్నాడు. దేవుణ్ణి వారు ఏర్పరచుకోలేదు, దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. దేవుడితో వారెళ్ళి మాట్లాడలేదు, దేవుడే దిగొచ్చి వారితో మాట్లాడాడు.
కనుక వారిని నడిపించాడు, వారిని సహాయకుడి గుండి కాపాడి ముందుకు కొనసాగించాడు. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం కొప్పాక వాస్తవ్యులైన ఒక విశ్వాసీరాలు యొక్క కుటుంబం సహాయం చేశారు. ఈ బిడ్డను, వీరి భర్తను ప్రభు దీవించి ఆశీర్వదించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే ఈ ప్రసంగం అనంతరం 9:30 నుండి 10 గంటల వరకు నిబంధన ఛానల్లో యేసే పరిష్కారం స్పెషల్ మెసేజెస్ ప్రసారం అవుతాయి, వీక్షించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, సహాయం చేసిన కుటుంబాన్ని దీవించండి. ఈ మాసాంతం వరకు సహకారులను పంపించండి. మా ప్రేక్షకులకు రక్షణ దయచేయండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.